అంటే మార్నింగ్ వస్తారు, ఈరోజు సాయంత్రం సడాలంగా సర్ప్రైజ్ ఇలాగ నాగ చైతన్య
ఫస్ట్ మీకు ఇన్ఫార్మ్ చేయలేదు.
చేయలేదు. అదే చెప్పాను కదా, వారం రోజులు అంటే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అనుకో వచ్చాడు ఆయన చెప్పలేదు మాకు. అంటే ఆయన ఏంటంటే చెప్తే మొత్తం పబ్లిక్ని కంట్రోల్ చేయలేము అనుకోను ఆయన చెప్పలేదు. అంటే నాకు అలా కనిపించింది. ముందు కూడా చెప్తే మొత్తం ప్రసారం అయిపోయి పలానా డేట్తో టైంతో సహా వచ్చేస్తాను రా అందరూ వస్తారని పబ్లిక్ని కంట్రోల్ చేయమని అనుకున్నాను. తర్వాత అర్థం చేసుకున్నాను నేను. సర్ప్రైజ్ అంటే సాయంత్రం చెప్పారు, రేపు మీ ఇంటికి నాగ చైతన్య, చందు మొండేటి, బన్నీ వాసు వాళ్ళందరూ వస్తారని చెప్పారు. అక్కడ నాకు ఆశ్చర్యపోయాను, అమ్మో వస్తాను రాని సంతోషం పడి ఆ రాత్రి పన్నెండు గంటల వరకు డిఎస్పీలు ఫోన్ చేయడం, మీరు ఎవరు చెప్పకండి, అది చెప్తే కంట్రోల్ చేయలేమని అన్నాడు. కానీ మా చెప్పాను, అంటే ఇక్కడ పని ఉన్నారు మా పంచాయతీలో ఐదు గ్రామాల ప్రజలకి తెలియజేశాను వీడియో ద్వారా, పలానా నాగ చైతన్య వస్తున్నారు ఇలాగ అంటే వాళ్ళకి అర్థమైపోయింది దేనికి వస్తారు, పాకిస్తాన్ దొరికే కథ కోసం అనుకున్నారు. మరి దాని గురించి వచ్చారు వాళ్ళు.
సో అప్పటికే మీకు తెలుసు నాగ చైతన్య గారు మీ మూవీనే తీయాలనుకుంటున్నారు, I mean మీ స్టోరీనే తీయాలనుకుంటున్నారు కాబట్టి వస్తున్నారు అని. ఓకే, సో వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఎంత టైం స్పెండ్ చేశారు? అసలు కథ మిమ్మల్ని అడిగి తెలుసుకున్నారా? ఏం అడిగారు ఫస్ట్?
ముందే రైటర్ వాళ్ళకి ఇచ్చాడు, కానీ మా మా మాటలు, మా మాట తీరు, మా పద్ధతి, తినే తిండి, అదే మేము ఏ బట్టలు వేసుకుంటున్నాం అన్నీ కనుక్కోవడానికని చూడడానికని మా లైఫ్ స్టైల్ అదే ఎలాగుంటుందని ఆయన వచ్చేసి చూసి మాతో పాటు తిని అని మాట్లాడుకుని వెళ్ళారు.
ఆ రోజు నాగ చైతన్య గారు వచ్చారా, సాయి పల్లవి గారు కూడా వచ్చారు?
సాయి పల్లవి రాలేదు, చందు మొండేటి, నాగ చైతన్య, బన్నీ వాసు వీళ్ళందరూ వచ్చారు,
సో నూకమ్మ గారు ఎంత టైం ఉన్నారు నాగ చైతన్య గారు మీ ఇంట్లో?
ఉన్నారు.
వచ్చారు, త్రీ అవర్స్ ఉన్నారు, త్రీ ఫోర్ అవర్స్ ఉన్నారు. మాతోటి స్పెండ్ చేశారు, మాతోటే తిన్నారు,
సో మీ ఇంట్లో తిన్నారు. సో మీరే కుక్ చేసి పెట్టారా స్వయంగా?
పెట్టారు.
ఓకే, ఏం వండారంటే ఆ రోజు ఏం వండాలో కూడా ఆయనే చెప్పారా?
రొయ్యలు, మన పల్లెటూరు వంటలు కూడా వండమన్నారు, అవి కూడా వండాము. మేము ఏం వండుకున్నాము అవి కూడా వండండి పర్లేదంటే మేము ఏటి డైలీగా వండుతాం అవి కూడా వండాం. చేపలు వండాం, రొయ్యలు వండాం, పీతలు వండాం, అన్నీ వండాం, అన్నీ ఇష్టంగా తిన్నారు.
సో అంటే నాగ చైతన్య గారు చెప్పారా మీరేం తింటే అది తింటాను, స్పెషల్గా ఏం వద్దని చెప్పారండి?
వండాం.
అలాగే చెప్పారు.
సో ఈ మూవీ షూటింగ్ అంతా ఎక్కడ జరిగింది? ఇది దేని బేస్ మీద జరిగిందండి?
అప్పుడు శ్రీకాకుళంలో, అదే శ్రీకాకుళం అనే రైల్వే స్టేషన్ ఉంది, ప్రతి దగ్గర జరిగిందండి.